పిచ్చుకకి చాలా ఆకలిగా ఉండటం వల్ల హడావిడిగా వంటగదిలోకి వెళ్తుంది. తీరా అక్కడ చూస్తే కొద్దిగా కూడా తినడానికి ఉండదు. పాత్రలన్నీ ఖాళీగా ఉన్నాయి. అది చూసి పిచ్చుక కడుపు రగిలిపోతుంది. మరో గదిలో గుర్రుపెట్టి నిద్రపోతున్న తన భర్త కాకిపై బకెట్ నీళ్లు కుమ్మరిస్తుంది. ఆ దెబ్బతో మెలకువలోకొచ్చిన కాకి,
ఏంటే బంగారం లాంటి నిద్రపాడు చేసావు? నీకేమైనా పిచ్చి పట్టిందా? నిద్రపోతున్న మొగుడిపై అలా నీళ్లు కుమ్మరిస్తారా?
కుంభకర్ణుడిలాగా నేను చేసిందంతా తిని గుర్రుపెట్టి నిద్రపోతున్నావు కదా, భార్యపైన కొంచెం కూడా ప్రేమ లేదా నీకు? కనీసం పిడికెడు మెతుకులైనా భార్యకుంచుదామని అనుకోవా నువ్వు?
ఒసేయ్, ఏం మాట్లాడుతున్నావే? రాత్రంతా పొలం దగ్గర కాపలాగా ఉన్నాను. సరిగ్గా నిద్రపోయి 2 రోజులైంది. అందుకే హడావిడిగా వచ్చి నిద్రపోతున్నా. నువ్వు చేసిన వంటను అస్సలు రుచి చూడలేదు. ఇంతకీ ఎక్కడికి తగలడ్డావు? ఇప్పుడొచ్చి నన్నిలా అరుస్తున్నావు?
మా తమ్ముడికి ఆరోగ్యం బాగోలేదు, వాణ్ణి చూడ్డానికి వెళ్ళొచ్చాను. వెళ్లేటప్పుడు వంట చేసే వెళ్ళాను. కాని ఇంటికొచ్చేసరికి ఏ గాడిద తిందో, ఏ దున్నపోతు తినిందో.
అరే, అలా నా వంక చూసి తిడతావేంటే? నేను తినలేదంటున్నా కదా. నీకు దండం పెడతాను, కాసేపు నన్ను పడుకోనివ్వవే. నిద్రలేదు, కడుపు నిండా కూడు లేకపోయినా బతకొచ్చు గాని కంటి నిండా నిద్ర లేకపోతే బ్రతకలేం. నన్ను పడుకోనివ్వవే తల్లి.
సరే పడుకో అంటూ పిచ్చుక విసుగ్గా అక్కడి నుండి వచ్చి మళ్లీ వంటగదిలోకి దూరింది. అప్పటికప్పుడు ఆవురావురమంటూ వంటలు చేస్తుంది. కడుపు నిండా తిని కాసేపలా తలవాల్చింది. ఇంతలో పావురం ఇంటి నుండి ఒక్కటే అరుపులు, శబ్దాలు వినిపిస్తున్నాయి. ఆ శబ్దాలకు పరుగు పరుగున వెళ్తాయి కాకి పిచ్చుక. అక్కడికి వెళ్లి చూస్తే పక్షులన్నీ అక్కడే గుబిగూడి ఉంటాయి. ఇంటిలోపల పావురం నిద్రలో అలా అరుస్తూ ఉంటుంది.
ఛీ, వీడికి వీడక్కలాగే మెంటలనుకుంటాను. వీళ్ళెప్పుడూ అంతే, పడుకోరు, ఇంకెవర్ని పడుకోనివ్వరు. మళ్ళీ కోపాలు మాత్రం వచ్చేస్తాయి.
పొగిడింది చాలు, ముందు వాణ్ణి నిద్రలేపండి.
ఇది కూడా వీళ్లకు పొగడతలాగా వినపడిందంటే వీళ్ల బతుకేంటో ఇప్పటికే అందరికీ అర్థమైపోయి ఉండాలి. ఒరేయ్ బామ్మర్ది, రే బామ్మర్ది, నిద్రలేవురా.
కాస్త ప్రేమగా లేపొచ్చుగా, అలా తిడుతూ నిద్రలేపాలా? అసలే వాడికి బాలేదు.
ఆ లేపుతున్నా. ఏవండి బామ్మర్ది గారు, అయ్యా బామ్మర్ది గారు, మీరు కాస్త నిద్రలేవండి. మీకోసం మేమంతా 1000 కళ్ళు లేకపోయినా 2 కళ్లతో చూస్తున్నాం.
రేయ్ తమ్ముడు, తమ్ముడు! అలా కాకి పిచ్చుకలు బిగ్గరగా అరుస్తూ ఉంటే పావురం మెలకువకొస్తుంది. పావురం లేచేసరికి చుట్టూ చాలా పక్షులుంటాయి. వాటిని చూసి పావురం షాక్ అవుతుంది.
ఏంటిది, ఏం జరుగుతుంది ఇక్కడ? అక్కా నువ్వేంటే? అరే బావ కూడా వచ్చాడు. ఇంతకీ ఏం జరిగింది బావా? అలా పాడుకలలు కంటూ ఇలా మా పని పాడు చేసిందే కాకుండా ఏం జరిగింది బావా అంటూ పాపిష్టి కూతలుకొస్తావా? ఏం బతుకురనిది?
ఏవండి?
ఇదొకటి, అది తిట్టదు, నన్ను తిట్టనివ్వదు. అరే బామ్మర్ది, అంత బిగ్గరగా అరుస్తూ కలలు కంటున్నావా? ఏమైందిరా నీకు? మొన్నటి వరకు బానే ఉన్నావు కదా.
బావా, ఆ పొలం దగ్గర నుండి వస్తూ ఉన్నా బావా, చాలా పెద్ద జుట్టుతో ఎవరో కనిపించారు. నాకు తెలిసి అది దయ్యం అనిపిస్తుంది బావా. దయ్యమా? ఏంట్రా బామ్మర్ది నువ్వు చెప్పేది? నిజం బావా, ఆ దయ్యాన్ని చూసినప్పటి నుండి నాకొకటే కలలొస్తున్నాయి. చాలా భయంగా ఉంది బావా. భయమెందుకురా? మీ అక్కతో నేను ఎన్నాళ్ల నుండి కాపురం చేస్తున్నానో చూసావుగా. ఏనాడు నేను భయపడలేదు. అలా అలవాటైపోయింది. నీకింకా పెళ్లి కాలేదు కాబట్టి ఆ దయ్యాన్ని చూసి భయపడుతున్నావు. అదే పెళ్ళయ్యుంటే ఏ దయ్యం వచ్చినా భయపడేవాడివి కాదు.
ఇవే తగ్గించుకుంటే మంచిది. పాపం వాడు భయంతో వణికిపోతున్నాడు. వాడికి ధైర్యం చెప్పాల్సింది పోయి ఇలా కుళ్ళు జోకులు వేస్తున్నారే. రేయ్ తమ్ముడు, నువ్వు పడుకో, విశ్రాంతి తీసుకో. మీ బావకి చెప్పావు కదా, ఇక ఆయన చూసుకుంటాడులే.
ఇది మరీ బాగుంది. ఇప్పుడు నేనెళ్ళి ఆ దయ్యాన్ని కిడ్నాప్ చేసి తీసుకురావాలా?
లేదు, ఆ దయ్యాన్ని పెళ్లి చేసుకుని దాంతోనే లేచిపోండి.
అబ్బా, మీ అక్క జోకేసిందిరా, కాస్త నవ్వొచ్చుగా.
చి, పదండింటికి అంటూ పిచ్చుక తన భర్త కాకిని ఇంటికి తీసుకెళ్ళింది. ఇక ఆ రాత్రి ఊళ్ళో అందరూ హాయిగా నిద్రపోతారు. మరుసటి రోజు పిచ్చుక కాకి నిద్రలేవగానే ఊళ్ళో గోలగోలగా ఉంటుంది.
ఏంటి అరుపులు? ఊళ్ళోకి ఎవరైనా వచ్చారా ఏంటి?
మనూరికి ఎవరొస్తారులే, ఎందుకో అందరూ భయంతో అరుస్తున్నట్టున్నారు, ఏమైందో కనుక్కుందాం పదా అంటూ కాకి పిచ్చుక అలా ఊళ్ళోకి వెళ్లి చూస్తారు. అప్పటికే దయ్యం ఇళ్లలో ఉన్న వస్తువులన్నింటినీ నాశనం చేస్తూ కనిపిస్తుంది. ఆ దయ్యాన్ని చూడగానే పిచ్చుక భయంతో గావుకేకలు పెడుతుంది. అమ్మో దయ్యం, దయ్యం, కాపాడండి!
అలా అరవకే, ఆ దయ్యం నిన్ను చూసిందంటే చాలు ఖచ్చితంగా పారిపోతుంది. అంతలా అరవటం ఎందుకే?
ఏవండి, నిన్న మా తమ్ముడు చెప్తే నమ్మలేదు. ఇప్పుడు ఆ దయ్యాన్ని చూశాక నా కాళ్ళు కదలట్లేదండి, భయంగా ఉంది.
కాళ్ళు కదలాలంటే ముందు నడవాలి కదా. ఇలా ఇక్కడే ఉంటే ఎలా? పద, అలా పరుగెత్తవే, ఇంట్లోకి వెళ్ళిపోదాం పద
అంటూ పిచ్చుక కాకి భయంతో పరుగు పరుగున తమ ఇంట్లోకి వచ్చి దాక్కుంటాయి. కాసేపటి తరువాత శబ్దాలేవీ రావు. ఇక ఆ దయ్యం వెళ్లిపోయిందని నిర్ధారించుకుని కాకి పిచ్చుకలు అలా ఊళ్ళోకొస్తారు. దయ్యం అన్ని వస్తువులు పాడు చేసి ఉండటాన్ని గమనిస్తారు. అప్పుడే అక్కడికి పావురం వస్తుంది.
బావా, బావా, ఆ దయ్యం చూసావా ఎంత పని చేసిందో? ఏం చేసిందిరా? ఇళ్లలో ఉన్న వంటలన్నీ తినేసింది. అలాగే ప్రతి ఇంట్లో వస్తువుల్ని కూడా నాశనం చేసింది. దాని జుట్టు చూసావా ఎంత పొడవుగా ఉందో?
అవునవును, దాని జుట్టు నేను చూశాను. ఒరేయ్ తమ్ముడు, ఆ దయ్యం ఏ షాంపూ వాడుతుందో కనుక్కోరా, నేను కూడా ట్రై చేస్తాను.
చీచీ, దీని గోలొకటి. ఎలా వేగుతున్నావు బావా మా అక్కతో? ఏం చేయమంటావురా, కుక్క చింపిన విస్తరాకు పరిస్థితి నాది. ఇప్పుడు అవన్నీ ఎందుకులే గాని ఆ దయ్యం ఇంకా ఏమేం చేసింది? ప్రతి ఇంట్లోకి వెళ్లి వస్తువులని నాశనం చేస్తుంది. అద్దాన్ని మాత్రం ఏం చేయలేదు బావా.
ఎందుకని? ఆ అద్దంలో దాని మొహం చూసి దడుసుకుందంటావా?
బావోయ్ అన్నట్టు అద్దంలో చూసుకుంటూ పౌడర్ కూడా ముఖానికి కొట్టుకుందంట. దానికి అందం పిచ్చేమో బావా. అయితే అది అందం పిచ్చి దయ్యమై ఉంటుంది. నేను చూశాను, దాని మొహం చాలా తెల్లగా మెరిసిపోతుంది. వెంటనే అది ఏ క్రీం వాడుతుందో కనుక్కోరా, నేను కూడా ట్రై చేస్తాను.
బావా బావా, నాకు జుట్టు పిక్కని చచ్చిపోవాలనిపిస్తుంది బావా. దీన్ని ముందింటికి పంపించు. మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నాం, అక్క ఎలా ఆలోచిస్తుందో చూడు. దయ్యాలెప్పుడు అంతేలేరా, వాళ్ల గురించి ఆలోచిస్తుంటాయి. ఆ దెయ్యం కూడా అద్దంలో దాని మొహం చూసుకునేది అంటే దానికి అందంగా ఉండాలంటే ఇష్టమని తెలుస్తుంది. ఈ పాయింట్ చాలు మనకు.
ఇప్పుడు ఏం చేద్దాం బావా?
ఇక నువ్వేం దిగులు పడకు, ఆ దయ్యాన్ని ఏం చేస్తానో చూడు
అంటూ కాకి తన ఇంటికి బయలుదేరింది. కాకి వెంట పిచ్చుక కూడా హడావిడిగా వస్తుంది. ఇక ఇంటికి వచ్చిన తరువాత కాకి కడుపు నిండా తిని నిద్రలోకి జారుకుంది. అది చూసి పిచ్చుక కోపంతో రగిలిపోయింది. ఏదో చేస్తాడనుకుంటే ఇంకేదో చేస్తున్నాడు. అవతల నేను పొడి చేస్తానని బిల్డప్ ఇచ్చి ఇక్కడికొచ్చి ఇలా కూలబడతావా? కొంచెమైనా బాధ్యత ఉందా నీకు?
ఏహే ఆపవే నీ గోలా, నువ్వు కూడా తినేసి పడుకో. ఎందుకంటే ఈ రోజు రాత్రికి ఆ దయ్యాన్ని మనం చంపేస్తున్నాం. అందుకే ఇప్పుడు ఎంత నిద్రపోతే అంత మంచిది.
ఓ యబ్బో, ఏదో పొడి చేసినట్టు ఆ బిల్డప్ చూడు అంటూ పిచ్చుక కూడా తన భర్త చెప్పినట్టు తినేసి పడుకుంది. ఇక ఆ రోజు రాత్రయింది. చీకటి పడిన తరువాత కాకి పిచ్చుక చెవిలో ఏదో చెప్పింది. ఇక పిచ్చుక వెంటనే ఊళ్ళోకి వెళ్లి కాసేపటికి తిరిగొస్తుంది.
అన్నీ సిద్ధమే కదా?
సిద్ధమేనండి, ఇక సమరమే.
అంత ఓవరాక్షన్ వద్దు. నేను చెప్పినట్టు అన్ని ఇళ్ల ముందు అద్దం పెట్టావు కదా?
హా, అన్ని ఇళ్ల ముందు ఉంచానండి
ఇక ఆయిల్ తీసుకో వెళ్దాం
అంటుంటే పిచ్చుక ఆయిల్ డబ్బా తీసుకుంది. కాసేపటి తరువాత ఊళ్ళోని పక్షులన్నీ నిద్రలోకి జారుకున్నాయి. ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. అలాంటి సమయంలో కాకి పిచ్చుకలు ఓ ఇంటి చాటుగా ఉండి దయ్యం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తుంటాయి. ఇంతలో దయ్యం భయంకరంగా శబ్దాలు చేస్తూ ఊళ్ళోకొస్తుంది. ప్రతి ఇంటికి వెళ్లడానికి ప్రయత్నిస్తుంది. కాని మొదటి ఇంటి ముందు ఓ అద్దం ఉండటం ఆ దయ్యం గమనిస్తుంది. ఆ అద్దంలో తన మొహాన్ని చూసుకుంటూ ఉంటుంది దయ్యం. ఇదే మంచి టైం అనుకుని కాకి పిచ్చుకలు మెల్లగా ఆ దయ్యం పొడవాటి జుట్టు దగ్గరికి వెళ్తాయి.
ఇదిగో కాస్త మెల్లగా, ఆ దయ్యానికి శబ్దం వినిపించకుండా ఈ ఆయిల్ దాని జుట్టుపై పోయి.
అలాగేనండి అంటూ పిచ్చుక ఆ దయ్యం జుట్టుకు మొత్తం ఆయిల్ పూస్తుంది. ఇక కాసేపటి తరువాత అద్దంలో తన మొహాన్ని చూసి మురిసిపోతున్న దయ్యం పొడవాటి జుట్టుకి కాకి మంట పెట్టింది. ఆయిల్ పోయటం వల్ల జుట్టు ఒక్కసారిగా అంటుకుంది. ఆ జుట్టుతో పాటు దయ్యం కూడా అరుస్తూ కాలిపోతుంటుంది.
అయ్యయ్యో, కాపాడండి, కాపాడండి, మంటలు!
ఏవండి, అది అరుస్తుందండి, పాపం కాలిపోతుంది.
అది కాలిపోవాలనే కదే మనం ఇదంతా చేసింది. మళ్ళీ నీ ఎదవ తెలివితేటలు వాడకు. నీకు జాలి కూడా ఉందా?
దయ్యం అరుపులకు ఆ ఊళ్ళోని పక్షులన్నీ అక్కడికి చేరుకున్నాయి. పావురం కూడా అక్కడికొస్తుంది. మంటల్లో కాలిపోతున్న దయ్యాన్ని చూసి చాలా సంతోషిస్తుంది.
ఎంత పని చేసింది బావా ఈ దయ్యం, ఊరంతా నిద్రపోనివ్వకుండా చేసింది. ఇక మీకే భయం లేదు. ఈ రోజుతో ఈ దయ్యం కథ అయిపోయింది. మీరింకా నిశ్చింతగా ఉండొచ్చు. ఇక మన ఊరిని ఏ దయ్యం ఏం చెయ్యలేదు. అబ్బబ్బా, చెప్పినట్టుగానే దయ్యం పని బాగా ముగించావు బావా.
అయ్యయ్యో, ఆ దయ్యం పూర్తిగా కాలిపోయిందే.
అదేంటే ఆ దయ్యం కాలిపోతే అలా దిగులుగా మాట్లాడుతున్నావు? ఆ దయ్యం చావటం నీకిష్టం లేదా?
అది చావటం నాకిష్టమేరా, కానీ దాని జుట్టలా పొడవుగా పెరగడానికి ఏ షాంపూ వాడుతుందో కనుక్కోలేకపోయాను.
హోరి నాయనో, ముందు ఈ దయ్యం కథ చూడు బావా
అంటూ పావురం తలపట్టుకుంటుంటే కాకి పగలబడి నవ్వుతుంది. ఇక దయ్యం బూడిదవడంతో ఊరి పక్షులన్నీ ఆనందిస్తాయి. ఇక ఆ ఊరికి ఏ ఇబ్బంది రాదు. ఆ దయ్యం పీడ వదిలించిన కాకిని అన్ని పక్షులు మెచ్చుకుంటాయి. తర్వాత అన్నీ సంతోషంగా జీవిస్తాయి. పిచ్చుక తన స్నేహితుడు పావురం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. పావురం ఎంతసేపటికి రాకపోయేసరికి చాలా చిరాగ్గా ఉంటుంది. ఇంతలో పావురం నీరసంగా అక్కడికొస్తుంది. ఏంట్రా అలా నీరసంగా వస్తున్నావేంటి? ఏమైంది? ఈ రాత్రికి పార్టీ ఉందా లేదా?
ఏం పార్టీరా నాయనా, అవతల అడుగడుగునా పోలీసులున్నారు.
ఛ, అలా అంటే ఎలారా నువ్వు? December 31 రోజు మనమంతా గ్రాండ్గా పార్టీ చేసుకోవాలనుకున్నాం కదా. నువ్వెళ్ళి ఆ బీర్ బాటిల్లు తీసుకొస్తానన్నావు కదరా.
ఒరే మావా, నేను కూడా బాగా ఎంజాయ్ చేయాలని వచ్చాను. కానీ అక్కడ పోలీసులున్నారు. పైగా రాత్రిపూట తాగి డ్రైవింగ్ చేస్తే జైల్లో వేస్తారంట. ఈ బాధంతా ఎందుకురా, తొందరగా ఇంటికెళ్ళిపోదాం పదా.
నువ్వెప్పుడూ ఇంతేరా, ఏదో ఒకటి చెప్పి నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటావు. కాసేపు మౌనంగా ఉండు, ఏదో ఒకటి ఆలోచిద్దాం. పావురం పిచ్చుక అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో కాస్త దూరంలో పిచ్చుక తండ్రి కాకి అటువైపు వస్తూ ఉంటాడు. కాకిని చూసి పిచ్చుక పావురం దాక్కుంటారు. రేయ్, సైలెంట్గా ఉండు, నేనెక్కడున్నా ఆయన కుక్కలాగా పసిగట్టేస్తాడు, జాగ్రత్త.
మీ నాన్నంటే నీకెంత భయంరా? అదే మా నాన్నని చూడు, నేనెంత ఫ్రెండ్లీగా ఉంటాను.
అరవకురా, అవతల మా నాన్నున్నాడు చూడు, ఇప్పుడే చెప్పా కదా.
సర్లేరా.
పిచ్చుక పావురమలా సైలెంట్గా మాట్లాడుకుంటూ ఉంటే కాకి అటువైపుగా వెళ్తూ అక్కడే ఆగింది. ఇంతలో కాకి వెనకాలే తల్లి పిచ్చుక అక్కడికొచ్చింది.
ఏవండి, ఈ టైంలో వాణ్ణి వెతకటం అవసరమా చెప్పండి? వాడేం పిచ్చి పనులు చెయ్యడులేండి.
లేదే, నీ కొడుకు మీద నాకు అనుమానముంది. వాడు December 31 అని చెప్పి ఫ్రెండ్స్తో మందు పార్టీ చేసుకోవాలని చూస్తున్నాడు. నీకు తెలుసు కదా, నా జీవితంలో మాయని మచ్చలాగా ఒక సంఘటన నిలిచిపోయిందని. ఇప్పుడు నేను కూడా నా కొడుకు పరిస్థితి అలా కానివ్వకుండా చూడాలి. లేకుంటే నా జీవితానికి అర్థమే ఉండదు.
వాడింటికొచ్చాక అవన్నీ చెప్పొచ్చు కదా. ఇప్పుడు వాడెక్కడున్నాడో వెతికి పట్టుకుని అక్కడే చెప్పాలనుకుంటున్నారా?
అవునే, అలా చెప్తేనే వాడికి బుద్ధొస్తుందని నాకు అనిపిస్తుంది. నా గుండెలో రగులుతున్న మంట వాడికి తెలియాలి. లేకుంటే వాడు కూడా నాలాగే ఎప్పుడూ బాధపడుతూ ఉంటాడేమో. వాణ్ణిప్పుడు ఆపకపోతే ఇంకెప్పుడూ ఆపలేం.
కాకి తల్లి పిచ్చుక అలా మాట్లాడుకుంటూ ఉంటే చాటు నుండి చూస్తున్న పిచ్చుక పావురం షాక్ అవుతాయి.
ఒరేయ్, ఏంట్రా మీ నాన్న నీ గురించి అలా చెప్తున్నాడు? నిన్ను పార్టీ చేసుకొనివ్వకుండా మీ నాన్న కంకణం కట్టుకున్నట్టున్నాడురా.
అదే తెలుస్తుంది. కాని మా నాన్న నన్నెందుకు కట్టడి చేయాలనుకుంటున్నాడు? ఆయనకేమైంది? ఇన్ని రోజులు నన్నేం కదా, ఇప్పుడెందుకలా చేస్తున్నాడు?
ఏ పదరా పద, మనమే ఆయన దగ్గరికి వెళ్ళిపోదాం.
రేయ్, నీకేమైనా పిచ్చా? ఇప్పుడు వెళ్తే ఏమవుతుందో తెలుసా? మనమిక్కడున్నట్టు ఆయనకు తెలీదు కదా.
ఏంటి తెలీదా? బాగా గమనించావా? మీ నాన్న ఇందాకటి నుండి అక్కడే ఉండి మాట్లాడుతున్నాడు. అంటే అర్థమేంటి? మనమిక్కడున్నట్టు ఆయనకి తెలిసిపోయింది. అందుకే మనకి తెలియాలని ఆయన అక్కడే ఉండి మాట్లాడుతున్నాడు. ఆయనకి తోడుగా మీ అమ్మ కూడా వచ్చింది. ఇంకేం డౌట్ పెట్టుకోకు, మనం ఇక్కడున్నట్టు వాళ్లకు తెలిసిపోయిందంతే.
ఏమంటున్నావురా?
నువ్వు చెప్పింది నిజమే. మీ నాన్న కుక్కలాగా వాసన పసిగట్టగలడురా. అందుకే నువ్విక్కడ దాక్కుని ఉన్నావని కనిపెట్టేశాడు. పదరా బాబు.
ఇక పావురం మాటలు విని పిచ్చుక చాటు నుండి వచ్చి తన తండ్రి కాకి ముందు నిలుస్తాడు. పిచ్చుక పావురాన్ని చూసి కాకి, తల్లి పిచ్చుక ఆశ్చర్యపోతారు.
ఏంట్రా నువ్విక్కడేం చేస్తున్నావు? ఏదో December 31 party అంటున్నావంట కదా, మీ నాన్నకి తెలిసింది నిజమేనా?
అయ్యో అమ్మా, అలాంటివేం లేవమ్మా.
మరైతే ఇక్కడేం చేస్తున్నావు?
అలా చల్లగాలి పీల్చుకుందామని వచ్చామంతే.
అయితే ఇంటి దగ్గర వేడిగాలుందా? అక్కడ చల్లగాలుండదా ఏంటి? సరే పదండి, మీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి.
నాన్న, అందరూ చూడు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ మీరేంటి ఈరోజు మాకొక ముఖ్యమైన విషయం చెప్పాలంటున్నారు? ఈరోజు కూడా మమ్మల్ని వదిలిపెట్టరా? మీ నాన్నలంతా ఇంతేనా? మా చిన్నపిల్లల్ని అర్థం చేసుకోరా?
రేయ్, మా దగ్గర వెధవ వేషాలెయ్యకు, పదా.
అలా పావురం పిచ్చుకని ఇంటికి తీసుకెళ్లారు కాకి. తల్లి పిచ్చుక కొంతసేపటి తరువాత వారికి ఆహార పదార్థాలిస్తుంది. అప్పుడే కాకి కన్నీళ్లు పెట్టుకుంటుంది. కాకిని చూసి పావురం పిచ్చుక బాధపడతాయి. ఏమైంది నాన్నా, ఎందుకలా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు? మేమెక్కడికి వెళ్ళటం లేదు కదా, నువ్వు చెప్పినట్టుగా ఇంటికొచ్చాం కదా నాన్నా.
నేను నీ వయసులో చాలా అల్లరి చేసేవాణ్ణి. అమ్మా నాన్నతో బాగా ఆడుకునేవాణ్ణి. నీకులాగానే నాకు చాలా మంది స్నేహితులుండేవాళ్ళు. కానీ ఇదే డిసెంబర్ 31 మా జీవితాల్లో విషాదాన్ని నింపింది.
ఏమంటున్నావు నాన్నా?
అవునరా, డిసెంబర్ 31 అంటే సంవత్సరంలో చివరి రోజు. ఆ రోజు మీలాంటి యూత్ అంతా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని చూస్తారు. కొందరు మందు తాగి చిందులేస్తారు. ఇంకొందరు బాణసంచా టపాసులు కాల్చి ఆనందిస్తారు. ఇంకొందరు బిర్యానీలు, నాన్ వెజ్ వంటలు చేసుకుని సంబరపడతారు. కానీ ఎవ్వరూ ఒక విషయం గురించి ఆలోచించరు. ఇప్పుడు నేను మీకు ఆ విషయమే చెప్తున్నాను.
ఏంటి నాన్న ఆ విషయం?
ఈ సంవత్సరమంతా నీకు మంచేం జరిగింది, చెడుగా ఏం జరిగింది, నువ్వు కోల్పోయిందేది, నీ వద్దకొచ్చిందేంటి, ఇవన్నీ గుర్తు చేసుకుంటే నీలో మార్పొచ్చినట్టే.
అలా గుర్తు చేసుకుంటే ఏం లాభం? అయినా అవన్నీ గుర్తుండవు కదా.
అందరూ ఇలాగే ఆలోచించి పొరపాటు చేస్తుంటారు. కానీ డిసెంబర్ 31న ఒకసారి వారి వారి జీవితంలో తొంగి చూసుకొని ఇలా ఆలోచిస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఒక కొత్త మార్పు మొదలవుతుంది. నీలో కలిగే ఆ మార్పు చాలా జీవితాల్లో వెలుగులు నింపే అవకాశం ఉంది.
ఇది చెప్పడానికైనా మీరు కన్నీళ్లు పెట్టుకుంది? ఇందులో కన్నీళ్లు పెట్టుకునే విషయం ఏదీ లేదే. అయినా మీరెందుకలా బాధపడుతున్నారు? రేయ్ నాన్న, నీకు బాబాయ్ కూడా ఉండేవాడురా. మీ నాన్న వెంటే మీ బాబాయ్ ఎప్పుడూ ఉండేవాడు. కానీ డిసెంబర్ 31న ఆయన జీవితంలో ఒక చీకటి రోజైంది. అదెప్పటికీ ఆయనకి ఒక మాయని మచ్చలా మిగిలిపోయింది. ఏం జరిగిందమ్మా?
వాడెప్పుడూ నాతోనే ఉండేవాడు. వాడు నేను కలిసి బాగా తిరిగేవాళ్ళం. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి నిద్రపోయే వరకు హుషారుగా ఆడుతూ పాడుతూ తిరిగేవాళ్ళం. మేం కూడా డిసెంబర్ 31వ తేదీ రాత్రి పార్టీ చేసుకుందాం అనుకున్నాం. వాడేమో మందు తాగాలని ఒకటే మారం చేశాడు. సర్లే అని ఆ వయసులో స్నేహితులతో కలిసి మందు తాగాం. జాలీగా బైక్పై తిరిగాం. అప్పుడే ప్రమాదం జరిగింది. ప్రమాదంలో నేను వాణ్ణి కోల్పోయాను. మీలాంటి యువత చాలామంది ఇలా వ్యసనాలకు బానిసలుగా మారి తమ బతుకులు నాశనం చేసుకుంటున్నారు. ఆ రోజు మేము ఆ తప్పు చేయకుండా ఉండుంటే ఈ రోజు వాడు మనతో పాటుగా నవ్వుతూ తిరుగుతూ ఉండేవాడు.
కాకి వెక్కి వెక్కి ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంది. కాకిని తల్లి పిచ్చుక ఓదార్చింది.
చూడండి, తల్లిదండ్రులు కూడా మీకు స్నేహితులే కదా. వాళ్లతో కూడా మీరు సరదాగా ఆడుకోవచ్చు. వాళ్లతో కూడా డిసెంబర్ 31 సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఇలా స్నేహితులంతా కలిసి బైక్ రైడింగ్లు చేయటం, విపరీతంగా మందు తాగటం వల్ల జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. అందుకే ప్రతి ఏడాది డిసెంబర్ 31 వస్తే చాలు మీ నాన్న నీ గురించి ఆలోచిస్తూ బాధపడుతుంటాడు.
మేం కూడా ఈరోజు ఆ పని చేద్దామనుకున్నాం. కానీ మీరు చెప్పాక ఇకపై అలాంటి పనుల జోలికి వెళ్ళకూడదనుకుంటున్నాం.
నాన్న, నన్ను క్షమించు నాన్న. నేను కూడా ఆ తప్పు చేసేవాణ్ణి. మీ జీవితంలో ఇలాంటి విషాదముందని, మీరింతలా బాధపడుతున్నారని నాకు తెలీదు నాన్న. ఇకపై మేమెక్కడికి వెళ్ళం, ఇంట్లోనే ఉంటాం.
అరే, అలా అనుకుంటే ఎలా? మీరు బయటకెళ్ళొచ్చు, ఆనందంగా తిరగొచ్చు, ఆడుకోవచ్చు, పాడుకోవచ్చు. కానీ వ్యసనాలకి దూరంగా ఉండాలి. తప్పులు చెయ్యకూడదు, తప్పటడుగులు వెయ్యకూడదు. ఈరోజు డిసెంబర్ 31 కదా, మన కుటుంబం అంతా కలిసి సెలబ్రేట్ చేసుకుందాం, ఎంజాయ్ చేద్దాం. ఏమే, ఓకే కదా? అన్నీ సిద్ధం చేసేసానండి. కేక్ రెడీ, తినడానికి వంటలు రెడీ. ఇంకా మనం చెయ్యాల్సిన ఒక ముఖ్యమైన పని కూడా ఉంది కదా. ఆ, అవి కూడా సిద్ధంగా ఉన్నాయి.
ఏంటమ్మా ముఖ్యమైన పని? ఏం సిద్ధం చేశావు నువ్వు?
అవన్నీ తరువాత, ముందు పదండి, మనం అలా బయటకి వెళ్దాం
అంటూ కాకి తల్లి పిచ్చుకలు పిచ్చుక పావురాన్ని తీసుకుని బయటికెళ్తాయి. రోడ్డుపై వెళ్తుండగా వాళ్ళకి దారి పక్కన చలికి వణుకుతూ పడి ఉన్న బిచ్చగాళ్లు కనిపిస్తారు. ఇక తల్లి పిచ్చుక తెచ్చిన సంచిలో నుండి ఆహార పొట్లాలు తీస్తుంది.
ఇదిగో నాన్న, ఈ ఆహార పొట్లాలు తీసుకుని వెళ్ళి ఆ బిచ్చగాళ్ళకిచ్చిరండి. అలాగే దుప్పట్లు కూడా తీసుకెళ్లి వాళ్లపై కప్పండి
అంటూ పిచ్చుకకి ఆహార పొట్లాలు దుప్పట్లు ఇస్తుంది. వాటిని తీసుకెళ్లి బిచ్చగాళ్లకు, రోడ్డు పక్కన పడి ఉన్న అనాథలకు పిచ్చుక పావురం ఇస్తాయి. సాయం చేస్తున్నప్పుడు వాళ్ల కళ్ళలో నుండి ఒక తెలియని ఆనందం వస్తుంది. తరువాత అందరూ ఇంటికొస్తారు. ఇంటికి రాగానే కాకిని పిచ్చుక హత్తుకుంది. చాలా సంతోషంగా ఉంది నాన్న. ఇందులో ఇంత ఆనందం కలుగుతుందని నేనెప్పుడూ అనుకోలేదు.
సాయం చేయడంలో ఉన్నంత కిక్కు వ్యసనంలో కూడా ఉండదురా. ఇతరుల గురించి మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో అప్పుడే మన జీవితంలో కూడా విజయం సాధించినట్టు లెక్క. ఇలాంటి డిసెంబర్ 31 రోజులు వస్తూనే ఉంటాయి. కానీ దాన్ని ఎంతలా ఎంజాయ్ చేశావన్నది ఆ భగవంతుడు మనకే వదిలేస్తాడు. ఇప్పుడు మనమంతా హాయిగా తిందాం. మీ అమ్మ మన కోసం బిర్యానీ వండింది. చూడు నాన్నా, ఇదిగో నీకోసమే చేశాను బిర్యానీ.
అమ్మా, ఇకపై నేనెప్పుడూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. డిసెంబర్ 31 వస్తే మనందరం కలిసి ఈ పనే చేద్దాం. ఈ పనిని నేను నా స్నేహితులతో కూడా చేయిస్తాను.
డిసెంబర్ 31 రోజు మాత్రమే కాదు, మనకి సాయం చేసే స్తోమత ఉన్నప్పుడు మనం ఒకరికి సాయపడుతూనే ఉండాలి. అదే కదా జీవితం అంటే.
కాకి మాటలకి పిచ్చుక పావురం చాలా సంతోషిస్తాయి. ఇక ఆ తరువాత తోచిన సాయం చేస్తూ తమ తండ్రి అడుగుజాడల్లో నడుస్తుంది పిచ్చుక. బాధలన్నీ మరిచి కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. ఇక ఆ కుటుంబం ఎంతో సంతోషంగా జీవిస్తుంది..